అందరికీ నమస్కారం. Welcome to APDSC Physical Education channel. ఈ వీడియోలో అనాటమీకి సంబంధించి వివిధ అధ్యయనాలని ఏమంటారో తెలుసుకుందాం. కణం యొక్క అధ్యయనాన్ని సైటాలజీ అంటారు. కణజాలం యొక్క అధ్యయనాన్ని హిస్టాలజీ, అవయవాల యొక్క అధ్యయనాన్ని స్ప్లాంకాలజీ, అస్థిపంజరం యొక్క అధ్యయనాన్ని ఆస్టియాలజీ, కండరాల అధ్యయనాన్ని మయాలజీ లేదా సార్కాలజీ అంటారు. కండర కదలికలు వాటి అధ్యయనాన్ని కిన్సియాలజీ, ఊపిరితిత్తుల అధ్యయనాన్ని పల్మనాలజీ, మూత్రపిండాల అధ్యయనాన్ని నెఫ్రాలజీ, నరాల అధ్యయనాన్ని న్యూరాలజీ, గుండె అధ్యయనాన్ని కార్డియాలజీ, ముక్కు అధ్యయనాన్ని రైనాలజీ, విసర్జక వ్యవస్థ యొక్క అధ్యయనాన్ని యూరాలజీ, రక్తనాళాల అధ్యయనాన్ని యాంజియాలజీ, రక్తం అధ్యయనాన్ని హెమటాలజీ, పళ్ళు అధ్యయనాన్ని ఒడొంటాలజీ, మెదడు అధ్యయనాన్ని ఫ్రీనాలజీ, క్యాన్సర్ అధ్యయనాన్ని ఆంకాలజీ అంటారు. మరిన్ని Physical Education కి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.